Hi friends, welcome to Jaya Laxmi's fashion. నా పేరు వచ్చేసి జయలక్ష్మి అండి. వీడియో స్టార్ట్ చేయబోయే ముందుగా మీకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈరోజైతే మీకు ఈరోజైతే శారీస్ చూపించబోతున్నానండి. అలాగే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి విస్కోస్ జార్జెట్ శారీస్ అండి. మీరు చూసే ఉంటారు. ఇదిగోండి, ఈ శారీతో పాటు బ్యాంగిల్స్ కూడా ఇలా ఫ్రీగా వచ్చాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక్కొక్క శారీ మీకు తీసి చూపిస్తాను. పైన తమ్నేల్ చూసారు కదా ఫ్రెండ్స్, ఈ శారీతో పాటు ఒక ఫ్రీ శారీ కూడా మీకు ఇవ్వబోతున్నాను. దానికి సంబంధించి మీకు చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మేము ఒక చిన్న ప్రశ్న అడుగుతాం ఫ్రెండ్స్, దానికి సరైన సమాధానం కామెంట్లో పెట్టండి. ఒక మంచి శారీ మీకు గిఫ్ట్గా ఇస్తున్నానండి, చూపిస్తానండి వీడియో మధ్యలో అది కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శారీ అండి. ఒక శారీ మీకు చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా హ్యాండ్స్కి వచ్చేసి ఇదిగోండి ఇలా మొత్తం హ్యాండ్ మొత్తం ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా స్మూత్గా ఉందండి జార్జెట్ శారీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్యూర్ విస్కోస్ పట్టు అండి. శారీ చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, మంచి డిజైన్ అండి, చాలా స్మూత్గా ఉందండి క్లాత్. మంచి వాయిలెట్ కలర్ ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదిగోండి హెవీ పళ్ళు. ఇది వచ్చేసి శారీ అండి. ఇదిగోండి శారీ కూడా మీకు కొలుసి చూపిస్తాను ఫ్రెండ్స్.
Friends one and half metre, ఇదిగోండి త్రీ మీటర్స్, ఇదిగోండి ఫోర్ అండ్ హాఫ్, ఇదిగోండి ఫ్రెండ్స్ ఫైవ్ మీటర్స్. ఫైవ్ మీటర్స్కి ఇంకా ఎక్కువే ఉందండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఫైవ్ ఫిఫ్టీ. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇది వచ్చేసి పళ్ళు, ఇదిగోండి కింద పైన బార్డరు, మొత్తం లీవ్స్తో డిజైన్ అండి. మీకు కావాలంటే వీడియో కాల్లో కూడా కాంటాక్ట్ చేయొచ్చండి. ప్రింట్ కాదండి, ఇదిగోండి ఫ్రెండ్స్ వీవింగ్ వచ్చిందండి మొత్తం. ఓకేనండి. దీని మీదకి ఇదిగోండి ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ కలర్లో. కలర్స్ చూపిస్తానండి. ఇందాక ఆల్రెడీ కలర్ చూపించాను కదండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి దాని మీదకి మ్యాచింగ్ గాజులు అండి. ఇది మంచి ముదురు గ్రీన్ కలర్ శారీ అండి, పింక్ కలర్లో బార్డర్ వచ్చింది. ఒక్క రెండు శారీస్కి మాత్రం కాంట్రాస్ట్లో ఇవ్వలేదండి బ్లౌజు, సేమ్ కలర్లో ఇచ్చారు. ఇదిగోండి ఫ్రెండ్స్ మంచి స్కై బ్లూ కలర్, రిన్సబ్ రంగు బ్లౌజ్ అండి, రిన్సబ్ రంగు శారీ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్ కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్. బ్లౌజ్ అన్నిటికీ ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా మగ్గం వర్క్ వచ్చిందండి మొత్తం. మ్యాచింగ్లో బ్యాంగిల్స్ కూడా ఇచ్చారండి. ఇదిగోండి అన్నీ సేమ్ డిజైన్ అండి. కింద మొత్తం ఇలా నెమళ్ళతో డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా వచ్చింది. ఇదిగోండి ఇది వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, మంచి ఎల్లో కలర్ శారీ అండి. ఇది కూడా కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అండి. ఓకేనా అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి only thousand rupees friends. Viscose georgette sarees ఎక్కడైనా ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉన్నాయండి. Only thousand rupees with bangles free అండి. కావలసిన వాళ్ళు పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పటి వరకు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు ఫ్రెండ్స్. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు ఫ్రీగా ఇస్తానన్న శారీ ఉంది కదండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ అయితే మీకు ఫ్రీగా పంపిస్తానండి. మా చిన్న ఛానల్ కాబట్టి వీడియో పాపులర్ అవ్వడానికి టైం పడుతుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా వచ్చే నెల ఇరవయో తారీఖు రోజు లక్కీ డ్రా తీసి ఎవరైతే కామెంట్ పెట్టారో కరెక్ట్ ఆన్సరు దాంట్లో ఒక లక్కీ విన్నర్ అనౌన్స్ చేసి ఈ శారీ అయితే పంపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ కూడా చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, పట్టు శారీ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదిగోండి శారీ మొత్తం ఇదిగోండి ఇలా లీఫ్ డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి ఇలా పై పక్కేమో నెమళ్ళతో చిన్న బార్డర్ వచ్చిందండి, కిందేమో ఇదిగోండి ఇలా పెద్ద బార్డర్ అండి. బ్లౌజ్ కూడా చూపిస్తానండి. చాలా పెద్ద శారీ అండి. వీడియో లెంతీగా అవుతుందని మీకు లెంత్ చూపించట్లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అండి. మగ్గం వర్క్ చేయించుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి లేస్ వచ్చిందండి. ఓకేనండి. ఇది వచ్చేసి ఫ్రీ శారీ అండి. దీనికి నేను మీకు చెప్తానన్నాను కదా, ఈ వీడియో మొత్తం చూసి ఈ వీడియోలో ఈ ఫ్రీ శారీ కాకుండా నేను ఎన్ని శారీస్ మొత్తం చూపించానో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరైన కామెంట్ ఇచ్చిన వాళ్ళలోంచి ఒక లక్కీ విన్నర్ని ఎంపిక చేసి ఈ శారీ అయితే పంపిస్తామండి. కరెక్ట్గా మార్చి ఇరవయో తేదీ లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తానండి. ఓకే, నెక్స్ట్ మోడల్ చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్స్ట్ మోడల్ శారీస్.
అన్నీ లేటెస్ట్ మోడల్ శారీస్ అండి. ఇవి వచ్చేసి బర్బరీ సిల్క్ శారీస్ అంటారండి. ఇదిగోండి ఇలా మొత్తం చూసారా, ఇలా కింద బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దీని క్యాట్లాగ్ అండి. ఇది వచ్చేసి దీని క్యాట్లాగ్ ఫ్రెండ్స్. లేటెస్ట్ మోడల్ అండి ఇది, బర్బరీ సిల్క్ శారీస్. చాలా స్మూత్గా ఉందండి క్లాత్ కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా డిజైన్ వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి ఇది వచ్చేసి దీని క్యాట్లాగ్ అండి. అన్నీ ఇంగ్లీష్ కలర్ చార్ట్ అండి ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్ దీని క్యాట్లాగ్. ఇదిగోండి ఇది వచ్చేసి శారీ. ఇదిగోండి ఫ్రెండ్స్, జరీ బార్డర్ విత్ బ్లౌజ్తో వచ్చాయండి. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేయండి ఫ్రెండ్స్. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ముందు అమౌంట్ ఫోన్పే చేసిన తర్వాతే పంపిస్తామండి. జెన్యూన్గా మీరు సెలెక్ట్ చేసిన ఐటమ్ అయితే పంపిస్తామండి. ఇదిగోండి ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి. ఇది వచ్చేసి శారీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్యాట్లాగ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శారీ అండి. ఒక శారీ కూడా మీకు విప్పి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి శారీలో మొత్తం ఇలా జరీ లైన్స్ వచ్చాయండి, మీకు కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ మొత్తం మస్తు షైనింగ్ ఉందండి. ఇదిగోండి కింద పైన బార్డరు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ కొలుసు చూపిస్తూ మీకు బ్లౌజ్ చూపిస్తానండి. ఇదిగోండి friends, one and half metre. ఇదిగోండి ఫ్రెండ్స్, త్రీ మీటర్స్. ఇదిగోండి ఫోర్ అండ్ హాఫ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడికి ఫైవ్ మీటర్స్. ఫైవ్ మీటర్స్కి ఇంకా ఎక్కువ ఉందండి. ఇదిగోండి ఫైవ్ అండ్ హాఫ్ శారీ వచ్చింది. ఇదిగోండి ఇది వచ్చేసి మంచి డిజిటల్ బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా రెండు సైడ్లు బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం షైనింగ్ లైన్స్ వచ్చాయి బ్లౌజ్కి కూడా. మీకు కనిపిస్తుందో లేదా? ఓకేనండి, దీంట్లో కలర్స్ చూపించానుగా. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ పైన ఎక్స్ట్రా అండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఒక ఫిఫ్టీ రూపీస్ అలా పడతాయండి. టూ శారీస్ తీసుకుంటే సెవెంటీ రూపీస్ అలా వస్తాయండి. ఓకేనండి, నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బర్బరీ సిల్క్ శారీస్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత బాగున్న శారీస్ చూడండి. ఫస్ట్ మీకు శారీ ఇచ్చి చూపిస్తానండి. ఒక శారీ చూపించాక అప్పుడు మీకు కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏ శారీ చూపించమంటారు? ఓకేనండి, ఇదిగోండి ఇది చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శారీ. ఇదిగోండి ఫ్రెండ్స్, మడత మొత్తం పోకుండా మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఓకేనండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కింద పైన బార్డర్ వచ్చిందండి సిల్వర్లో. ఇదిగోండి శారీ అంతా ఇలా ఫ్లవర్స్తో డిజైన్ వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి హెవీ పళ్ళు అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా పెద్ద బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వన్ మీటర్కి ఎక్కువగా ఉందండి బ్లౌజు. ఎంత హెవీ సైజ్ వాళ్ళైనా కుట్టించుకోవచ్చు. ఇదిగోండి పళ్ళు టజిల్స్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్స్ ఉన్నాయండి, మీకు చూపిస్తాను నేను. మంచి digital Burberry digital Burberry silk sarees అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో డిజైన్. ఇదిగోండి ఫ్రెండ్స్, దగ్గర నుంచి కనిపిస్తుందా జరీలో మొత్తం. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీలో మొత్తం ఇదిగోండి ఫ్రెండ్స్ జరీ లైన్స్ వచ్చాయండి మొత్తం. అదిగోండి జరీ బూట మీకు కనిపిస్తుందా? హెవీ పళ్ళు అండి. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం జరీ మొత్తం బూటా వచ్చాయండి. మంచి కలర్స్ అండి. ఇదిగోండి మీకు షైనింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, హెవీ పళ్ళు అండి. ఇది మొత్తం లీవ్స్ డిజైన్ ఫ్రెండ్స్. కొంచెం ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, లీవ్స్ అండ్ ఫ్లవర్స్తో డిజైన్ వచ్చింది. అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ వేరువేరుగా వచ్చాయండి. ఇది ఇది వచ్చేసి శారీ డిజైన్. ఈ డిజైన్ ఇంకొంచెం కనపడడం కోసం నేను మీకు ఇలా చూపిస్తున్నానండి. అదిగోండి మంచి సిల్వర్ కలర్ శారీ అండి. ఇదిగోండి మంచి ఫ్లవర్స్ అండి.
ఒక్కసారి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ తీసుకోవాలనిపిస్తున్నాయి ఈ శారీస్. ఇదిగోండి మంచి వాయిలెట్ కలర్ బార్డరు. ఇదిగోండి ఫ్రెండ్స్, మంచి లీవ్స్ డిజైన్ అండి ఇది. ఇదిగోండి లీవ్స్ డిజైన్. సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఎవ్వరు ఇవ్వరండి ఈ శారీస్. ఇదిగోండి చూడండి, మంచి గోధుమ కలర్ శారీ టైపు లీఫ్తో డిజైన్. ఇవి కలర్స్ డిజైన్స్ అన్నీ వేరు వేరుగా వస్తాయండి. ఇవి వచ్చేసి శారీ అండి. ఈ శారీస్లో ఏది తీసుకున్నా ఇదిగోండి ఫ్రెండ్స్, సిల్వర్ కలరు చైన్ అండి. ఇది గిఫ్ట్గా అయితే మీకు వస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీతో పాటు ఇదైతే గిఫ్ట్గా వస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓకేనండి. ఇందులో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, తీసేప్పుడు కూడా ఒకసారి కలర్స్ చూస్తారని మీకు చూపిస్తూ తీస్తున్నానండి. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి టర్కీ క్రేప్ అండి. టర్కీ క్రేప్ శారీస్ డైలీ యూస్కి బాగుంటాయండి. ఇదిగోండి, చాలా స్మూత్గా ఉందండి క్లాత్. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. హోల్సేల్ ప్రైస్లో అయితే సింగిల్ పీస్ కూడా ఇస్తున్నానండి మీకు. కవర్ చేయడం రావట్లేదు. ఇదిగోండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. శారీ గెలుచుకోవాలంటే చెప్పాను కదా ఫ్రెండ్స్, దయచేసి కామెంట్ చేయండి. ఈ వీడియోలో మొత్తం ఎన్ని శారీస్ చూపించానో చూసి కామెంట్ చేయండి అండి. ఉగాది పండగ వారికి ఉగాది కానుకగా మీకు ఆ శారీ గిఫ్ట్గా పంపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓకేనండి. ఒక శారీ చూపిస్తానండి మీకు ఇందులో విప్పి. ఇదిగోండి, అసలు ఇలా ముట్టుకుంటే జారిపోతుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ కూడా చిన్నగా ఉందనుకుంటున్నారేమో, ఇదిగోండి ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుందండి. పెద్ద పన్నా కాబట్టి ఈజీగా సరిపోతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు. శారీ చిన్నగా ఉంటుందనే డౌటే అవసరం లేదండి. ఫైవ్ ట్వంటీ ఫైవ్ మీటర్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. టర్కీ క్రేప్, ఓకేనండి. డైలీ యూస్కి బాగుంటాయండి శారీస్ వచ్చేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. ఇలా కవర్ ప్యాకింగ్లో వచ్చాయి. చాలా స్మూత్గా ఉంటాయండి. ఇదిగోండి, ఇలా కింద ఆర్కో లేస్ వస్తుంది, మీరు చూసే ఉంటారు. ఈ శారీస్ మెత్తగా దూదిలా ఉంటాయండి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీసే ఫ్రెండ్స్. ఇదిగోండి, మంచి ఇలా జిగ్జాగ్ డిజైన్తో వచ్చిందండి. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి లంగా ఓని శారీస్ అండి. ఆల్రెడీ ఇదివరకు ఒకసారి మీకు చూపించాను, ఇంకా త్రీ పీసెస్ మిగిలి ఉన్నాయి, అందుకని చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇలా శారీ మొత్తం ఇదిగోండి ఇలా బార్డర్ మొత్తం స్టోన్ వర్క్తో వచ్చిందండి. ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ప్రతిదీ దాని క్యాట్లాగ్ మీద ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. సారీ, క్యాట్లాగ్ అయితే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శారీ అండి. మొత్తం ఇదిగోండి ఇలా స్టోన్ వర్క్ వచ్చిందండి. వీటి కాస్ట్ వచ్చేసి only five hundred rupees friends. Shipping charges extra అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, సారీ ఇవి తీసాక చూపిస్తాను అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా కింద బార్డరు పైన పెద్ద బార్డర్ వచ్చాయండి. ఒకసారి నేను మీకు విప్పి చూపిస్తాను. దీంట్లో కలర్స్ చూపిస్తానండి. ఫస్ట్ ఇదిగోండి సుకన్య శారీస్ అండి ఇవి. ఇవి వచ్చేసి రెండు వచ్చాయండి కలర్కి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దీని క్యాట్లాగ్ అండి. ఇదిగోండి సేమ్ శారీ ఇలా ఉంటుందండి. ఇవి వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంటాయండి, డైలీ యూజ్కి స్మూత్గా ఉంటుంది. బాక్స్ ఐటమ్, క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఓకేనండి, ఈ శారీ చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి సారీ శారీ అండి. మొత్తం ఫ్లవర్స్ వచ్చిందండి, షేడెడ్లో వచ్చిందండి పైన కింద. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి, జార్జెట్ క్లాత్. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా సారీ చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, డెబ్ సెవెంటీ సెంటీమీటర్స్ వచ్చిందండి. పెద్ద పన్నా కాబట్టి, చీర పన్నా కాబట్టి కరెక్ట్గా సరిపోతుందండి బ్లౌజ్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ శారీలో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను వీడియోలో మొత్తం ఎన్ని శారీస్ చూపించానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రీగా వచ్చే శారీని గెలుచుకోండి friends. Thank you for watching అండి.